ఒక మంచికి చెడుకు జరిగిన యుద్ధంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా మంచి వైపు నిలబడి ఈ రోజున ఒక సుస్థిరమైన రాజ్యాన్ని, సుస్థిరమైన పరిపాలనని అందించే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా, అలాగే ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ లేనట్టుగా వన్ సైడ్గా వచ్చేసి ఈ రోజున వారు నిలబడి దాదాపు 1,00,000 మెజార్టీ, దగ్గర దగ్గర 1,00,000 మెజార్టీ దాకా ఇవ్వటం లోకేష్ బాబు గారిని, అలాగే దీనికి నిలబడినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, అలాగే మా జనసేన కార్యకర్తలు, నాయకులు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రత్యేకంగా మీడియా అంతా కూడా సపోర్ట్ చేసి, అలాగే అన్ని డిపార్ట్మెంట్లు సపోర్ట్ చేసి ఈ రోజున నిర్వహించడం మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం జనసేన పార్టీ తరఫున. దేనికంటే ఈ రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం, 5 సంవత్సరాల నుంచి ఇతను కుచింతత్వపు పాలనకి ప్రజలంతా కూడా విసిగి వేసారిపోయారు. ఎక్కడ చూసినా కూడా దౌర్జన్యాలు, దాష్టికాలు, బెదిరింపులు, ఇదే ధోరణి నడుస్తూ ఉంది. ఇప్పుడు కూడా గెలిచిన సంబరాలు చేసుకుంటా ఉంటే తుమ్మపూడి అనే గ్రామంలో ఒక మైనార్టీ సోదరుని విచక్షణ రహితంగా కొట్టి ఈ రోజున ఇప్పుడు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. నిజంగా అంటే మీరు రౌడీయిజం చేయటం ఇది అంటే మాకు చేతకా కాదు మేము చెప్పేది, కానీ ప్రజలు బాగుండాలి, ప్రజల బాగోగులు బాగుండాలి, మనం చేసే పనులు ప్రజలు హర్షించాలి తప్పితే ఇలాంటివి చేయకూడదు. అంటే ఇంత దారుణమైన పాపాలకు మీరు ఒడికట్టారు కాబట్టి ఈ రోజున ప్రజలంతా కూడా వన్ సైడ్ మెజారిటీ ఇవ్వటం నిజంగా మా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, మేము ఎంతైనా భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ ఎంతైనా రుణపడి ఉంటాం. దేనికంటే ఈ రోజున రాష్ట్రంలో గత 5 సంవత్సరాలను చూస్తూ ఉంటే పరిపాలన గాలికి వదిలేసి ఎంతసేపటికి మేము ఇది సంక్షేమం చేస్తున్నాం, లేదంటే ఇంకొకటి చేస్తున్నాం అని చెప్తున్నారు తప్పితే మా బిడ్డల భవిష్యత్తు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఏమన్నా ఆలోచించారా? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక విజనరీ నాయకుడు, అలాగే పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ, అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క ట్రస్ట్, ఇవన్నీ తోడయ్యి మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ప్రజలంతా కూడా వన్ సైడ్ మెజారిటీ ఇవ్వడం జరిగింది. దీన్ని మేము చాలా గౌరవంగా స్వీకరిస్తూ ఉన్నాం. దీన్ని ఇంకొంచెం మరింత బాధ్యతగా ప్రజలందరికీ సేవ చేసుకునేందుకు ఒక మంచి సదవకాశం ఇచ్చారు. మా ఆంధ్ర రాష్ట్రం లోకేష్ బాబు గారు చెప్పినట్లు ఆ భారతదేశంలోనే మంగళగిరి నియోజకవర్గం అనేది ఒక వినూత్న, ఒక ప్రత్యేకతగా మేము తీసుకెళ్తానికి లోకేష్ బాబు గారు ఏదైతే నడుము కట్టారో వారికి మేము అంతా పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందించేసి చేస్తాము, ప్రజల తరపు నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చేశాం. ఆయన ఏదైతే గద్దె నెక్కే దగ్గర నుంచి గద్దె నెక్కే వరకే రాజకీయం, దాని తర్వాత పరిపాలన మీద చూపించేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గద్దె నెక్కే దగ్గర నుంచి రాజకీయం చేస్తా ఉన్నాడు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మరలా అవబోతా ఉన్నారు. వారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక సుపరిపాలన, ఒక భవిష్యత్, మంచి రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఇస్తారని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే జనసేన పార్టీ తరఫున మా పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. అలాగే మోడీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. Thank you.